సోనియా సాహ్ని హిందీ సినిమా నటి. జోహార్, మెహమూదీన్ గోవా, మాలిక్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, బుద్ధ మిల్ గయా, బాబీ, ధరం కరం, చాచా భటీజా, జంగల్ మే మంగళ్ మొదలైన సినిమాలలో నటించింది. నటనారంగం. పంతొమ్మిది వందల అరవై ఐదులో జోహార్, మెహమూదీన్ గోవా సినిమాతో సినిమారంగంలోకి అడుగుపెట్టింది. ఆ సినిమాలో నిర్మాత, దర్శకుడు రూప్ శౌరి, is జోహార్లతో కలిసి నటించింది. Is జోహార్తో సాహ్ని ఐదేళ్ల ఒప్పందంపై సంతకం చేసింది. కిషోర్ కుమార్, మెహమూద్, సంజీవ్ కుమార్, దేవ్ కుమార్, సుజిత్ కుమార్, ధర్మేంద్ర, రాజ్ కపూర్, రాజ్ కుమార్, దేవ్ ఆనంద్ మొదలైన వారితో కలిసి పనిచేసింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన బాబీ సినిమాలో సుష్మా నాథ్ శ్రీమతిగా, రిషి కపూర్ తల్లిగా నటించింది. తరువాత హేమమాలిని, వహీదా రెహమాన్, పర్వీన్ బాబీ, జీనత్ అమన్, రేఖ వంటి ప్రముఖ కథానాయికల అనేక సినిమాలలో రెండవ ప్రధాన పాత్రలో నటించింది. సినిమాలు: జోహార్, మెహమూదీన్ గోవా పంతొమ్మిది వందల అరవై ఐదు, రీటాగా, మాయ పంతొమ్మిది వందల అరవై ఆరు, షీలగా, జోహార్ ఇన్ కాశ్మీర్ పంతొమ్మిది వందల అరవై ఆరు, సల్మా మహమ్మద్ హుస్సేన్గా, అకల్మండ్ పంతొమ్మిది వందల అరవై ఆరు, జోహార్ ఇన్ బొంబాయి పంతొమ్మిది వందల అరవై ఏడు, నళినిగా, మేరా నామ్ జోహార్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, రాత్ కే అంధేరే మే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, బందీష్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, దుపట్టా పంతొమ్మిది వందల డెబ్బై, పంజాబీ భాషా చిత్రంగా, సాస్తా ఖూన్ మెహంగా ప్యార్ పంతొమ్మిది వందల డెబ్బై, కౌన్ హో తుమ్ పంతొమ్మిది వందల డెబ్బై, హీర్ రాంఝా పంతొమ్మిది వందల డెబ్బై అతిథిగా, షరాఫత్ పంతొమ్మిది వందల డెబ్బై రేఖగా, దర్పణ్ పంతొమ్మిది వందల డెబ్బై బిజిలీగా, ఉపాసన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, జోహార్ మెహమూద్ ఇన్ హాంకాంగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, శ్రీమతి సోనియా ఉషా రాయిగా, హల్చుల్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సీమగా, బుద్ధ మిల్ గయా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మోనాగా, అందాజ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లిల్లీగా, భావన పంతొమ్మిది వందల డెబ్బై రెండు, జంగల్ మే మంగళ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రొఫెసర్ లక్ష్మిగా, మాలిక్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు నారంగిగా, జుగ్ను పంతొమ్మిది వందల డెబ్బై మూడు సోనియాగా, బాబీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు శ్రీమతి సుష్మా నాథ్గా, వహీ రాత్ వహీ ఆవాజ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు, ధర్మ పంతొమ్మిది వందల డెబ్బై మూడు, కసౌతి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నీతా, ముప్పై ఆరు ఘంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కామినిగా, ధరం కరం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సోను ఏ కుమార్, నీలిమ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, మహాచోర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పరమేశ్వరిగా, ఖలీఫా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు స్వీటీగా, చేంజ్ మండే తేరే బండే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, శంకర్ దాదా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రాణిగా, బుల్లెట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మాలాగా, ఆప్కి ఖతీర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, నియాజ్ ఔర్ నమాజ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, చల్తా పుర్జా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నర్సుగా, చాచా భటీజా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సోనియాగా, కాలా ఆద్మీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, దేరా ఆష్కాందా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఔలియా ఈ ఇస్లాం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, లడ్కే బాప్ సే బగ్కే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది శ్రీమతి శర్మగా, శ్రద్ధాంజలి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి రాణిగా, మాన్ గయే ఉస్తాద్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మాల్తీసి సింగా, చోర్ని పంతొమ్మిది వందల ఎనభై రెండు శ్రీమతి షీలా సాగర్, జవాలా దహేజ్కి పంతొమ్మిది వందల ఎనభై రెండు, బంధన్ కుచ్చే ధాగోన్కా పంతొమ్మిది వందల ఎనభై మూడు స్నేహ యొక్క నర్సుగా, లాల్ చునారియా పంతొమ్మిది వందల ఎనభై మూడు, దో గులాబ్ పంతొమ్మిది వందల ఎనభై మూడు, మేరీ అదాలత్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, గంగా కీ బేటీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, సీతంగర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు శ్రీమతి నాద్గా, జుల్మ్ కా బద్లా పంతొమ్మిది వందల ఎనభై ఐదు, సూపర్ మ్యాన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎడిటర్గా, లఖపతి పంతొమ్మిది వందల తొంభై ఒకటి శ్రీమతి నాద్గా, రౌనక్ పంతొమ్మిది వందల తొంభై మూడు శ్రీమతి బక్షిగా, అఫ్లాటూన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రొఫెసర్గా, అనారీనం ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శ్రీమతి మల్హోత్రాగా, ఫూల్ ఔర్ ఆగ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, లవ్ ఇన్ బాంబే రెండు వేల పదమూడు, టెలివిజన్ రెండు వేల ఒకటి నుండి రెండు వేల రెండు జన్నత్, రెండు వేల రెండు నుండి రెండు వేల మూడు అక్కుసుం నానిమా, రెండు వేల పదిహేను నుండి రెండు వేల పదిహేడు సంతోషిమా.